వా ఏమన్నా ఉంది అసలు, ఫ్రేమ్ ఘోరంగా ఉన్నది అసలు, సూపర్ ఫ్రేమ్. చూడు ఎంత సూపర్ ఉంది. మస్తు పెద్ద మంచి ఎండాకాలం అంతా నీళ్ళు ఉండే. ఈ వర్షం పడ్డది, వాళ్ళు గోడ పెడతారు, చెట్టు పోతాను. పెద్ద చెట్టు చూడు, పెరగడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది, తీసేసడానికి 5-10 నిమిషాలు పడుతుంది. పోతాను అంత పెద్ద చెట్టు. చెట్లు ఇరగొడితే మస్తు బాగా అనిపిస్తుంది నాకైతే. చిన్నప్పుడు అయితే మస్తు చెట్లు పెంచుతారు, పూల చెట్లు అయితే బాగా ఇష్టం నాకు. చెట్లు నాకే బాగా అనిపించింది చెట్లు కొట్టేస్తాను. మళ్ళీ అది వేప చెట్టు, మనిషి అన్ని సంవత్సరాలు కష్టపడ్డదంతా మిషనరీ ఒక 5 నిమిషాలలోనే చెడగొట్టడం కానీ ఏదైనా చేస్తుంది, చెడగొట్టుడు చేస్తుంది, పని కూడా చేస్తుంది 5 నిమిషాలలో. కథం. అమ్మ కథం ఏందా ఇక అయిపోయింది. కోడి పిల్లలు చేసింది తట్టడా, కర్రీ వెళ్ళింది. కర్రీ ఇటుడే హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. ముంబై నుంచి వచ్చిళ్ళు మనం చూడటానికి. Thank you so much. చూస్తావా వీడియోలు డైలీ చూస్తావా? మన వీడియోలు అంటే బాగా ఇష్టం అట, డైలీ చూస్తుంది అటు చిట్టి. చూస్తావా? ఏం పేరు? నా పేరు
मुझसे बात करो।
Raju. Raju
आप बोलो सरनेम, आप बोलो।
surname Bedigala. Correct. Thank you, thank you so much. Second నువ్వు వాళ్ళకి హాయ్ చెప్పు, మన వాళ్ళకి Hi.
Hi.
Bye, next summer. మొన్న వర్షానికి రేకులు వలిగి ఇలా అంతా కురిసింది కదా, సో దానికోసం ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయి మొత్తం. దానికోసం ఇప్పుడు ఆ రేకులను ఇట్లా పగిలింది కదా, దాన్ని కవర్ చేయడానికి ఎంసీలు చూద్దాం. ఈ ఎంసీలతో మరి సెట్ అయితే గిట్ట ఓకే. అక్కడ వలిగింది, ఆడ కరెక్ట్ బెడ్రూమ్ ఉంటుంది, ఆడ ఆ బెడ్లో వినే పడుతుంది మొత్తం నీళ్ళంతా వర్షం కొట్టి. అయ్యో ఇవాళ వర్షం వస్తుంది కావచ్చు మరి, ఇప్పుడు పెడితే కొంచెం ఎండుతుంది. చూడు ఇంకేమైనా వలిగినాయి అది చూడు.
సందు కనబడుతుంది ఎండకు కదా.
గీడ ఈ గీత మొత్తం అక్కడ దాకా, ఇదొకటి ఈడొకటి మళ్ళీ ఆడొకటి.
ఇదే డేంజర్.
చాలా జాగ్రత్తగా ఉండాలి వీటిని నడుచుడు కూడా. ఇది అంతేనా? కట్టిన అవుతుందా? నాకు కూడా తెలియదు.
ఇక్కడ నేను వాటర్ వేసుకొని
వాటర్ వేసలేనా? వాటర్ తెమ్మంటావా? వాటర్ బాటిల్ ఇస్తావా? ఇగో మబ్బులు వస్తున్నాయి, క్లౌడ్స్, మేఘాలు. అంటే ఆగుద్దా మంచిగా? చీపురుతో ఉడితాం ఒకసారి.
పక్కల
అతుకుద్దా అట్లా? మరి ముందే నీళ్ళు పోసుకుంటా పెడదామా?
ఇట్లా పోసుకుంటే
అట్లా పెట్టుకుంటుంది. చూద్దాం రిజల్ట్ మనకి ఎట్లుంటుందో చూద్దాం. వర్షం పడ్డాక చూడాలి మరి. ఈ సక్సెస్ అయితే గిట్ట ఓకే. ఈ నెర్ర మొత్తం కవర్ అయిపోద్ది. ఇక మొత్తం వలిగింది రేకు, గీత ఘోరంగా వలిగింది. ఇక రాదు కావచ్చు, చాలా ఉండదా మంచిగానే. ఎవరి రేకు అని పెట్టిందిలే ఇది ఎంసీలు? ఎవరి రేకు?
ఇప్పుడు ఈ రేకులకు అన్నిట్లో కాదు
అవునా, కార్లేదా మరి అలాగ?
కార ఎంసీసీ.
సెట్ అయిందా మరి? అవునా, పవన్ కూడా అదే పెట్టిందట. మేఘాలు ఎంత బాగున్నాయి అసలు, ఇట్లున్నాయి కానీ మరి సాయంత్రం వరకు రాత్రి వరకు మరి మళ్ళా ఏం చేస్తుందో మరి మా ఇల్లు ఉరుతుందా మరి? ఇవి భలే ఉన్నాయి ఆకారాలు, ఒకటి తర్వాత ఒకటి. టంగు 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 టంగు. చిన్న పిల్లి, పెద్ద పిల్లి, ఇంకో పిల్లి, ఇంకో పిల్లి, ఇంకో పిల్లి, ఇంకో పెద్ద పిల్లి, లాస్ట్కి ఇంకో చిన్న పిల్లి. పైన మొత్తం అది పెట్టినాం, ఎంసీలు పెట్టి మొత్తం కవర్ చేసినాం, ప్యాకేజ్ చేసినాం మొత్తం. మరి వర్షం వస్తే ఉరుతుందో మరి ఉరదు. ఇప్పుడు ఇక వర్షం కోసం వెయిటింగ్. ఒకవేళ పడితే గిట్ట ఉరుతుందా ఉరతలేదా అని తెలుసుకోవచ్చు. ఇగో ఖర్జూర చెట్టు ఇది, నేనే ఇల్లు ఇచ్చిన కూడా తిని ఇత్తులు ఉంచిన, ఒక్కటి మొలిసింది, ఇంకా నాలుగు ఉన్నాయి చుట్టుపక్కల, అయిపో మొలుతాయో.
మెల్లగది.
మెల్లగా తీస్తా. అదే
ఫస్ట్ టైం చూస్తానా.
ఫస్ట్ టైం చూస్తానవా ఖర్జూర చెట్టు చూస్తానవా లేకపోతే
బాహుబలి.
చెట్టు చెట్టు లేవట్నా? ఇది టాలెంట్ అంటే.
బళి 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 రా బళి.
వావ్, అల్లోనే రెడీ కాయాలా? మన సెట్ ఏనా? పొద్దున అమ్మ తీసుకొచ్చింది, మర్చిపోయినా. అబ్బా అబ్బా, చూడు ఎంత మంచిగా ఉన్నాయి, సూపర్ అసలు. ఇంత పెద్ద, అరే ఏది తినాలో ఏం అర్థమవుతుంది, అన్నీ మంచిగా చీయా ఇంత మంచిగా ఉన్నాయి.
దానికి ఏదో ఉన్నది తెల్లది.
ఏది గీదా గీదా కొంగెరిగింది కావచ్చు, కొంగెరిగింది కావచ్చు అంతే. తిను, ఇంక మంచిగా ఉంటుంది.
నువ్వు తినక
చిన్నప్పుడు అందం. అరే నా బాకీ ఎప్పుడు ఇస్తావురా? నీకు బాకీ ఎప్పుడుదరా? చిన్నప్పుడు పీర్ల పండుగ పిట్టపై కొనితే కొనుక్కొని తిందుగారా.
పిట్టపియ్య.
అవే పైసలు అను అటు కామెడీ గట్ల. ఎర్ర ఉంది,
ఎర్రగా లేదు, వైలెట్ కలర్ ఉంది, వైలెట్ కలర్ ఉంది.
ఉంటే మనతో
పనికిరాని పంచులు అయితే నాకు ఎక్కడో కాలుతుంది.
పనికి రాని ఏమున్నది చెప్పు. నువ్వు రెడ్ అన్నావు, నేను వైలెట్ అన్నా.
అట్లా
మరి బ్లాక్ ఉంది.
నువ్వు బ్లాక్ చెప్పలే కదా, ఏదో పంచలే.
అట్లా అనుకోవాలి అంతే. వెధవ పంచులు వేయకు నా ముందు, అర్థమైందా? Take care, rest in peace, rest in.
ఇంకో
ਰਾਵਾਂ ਚ ਬਾਵਾਂ ਚ ਉਹਨੂੰ ਲੁਕਾਵਾਂ, ਕੋਈ ਮੈਨੂੰ ਨਾ ਰੋਕੇ।
ఇంత రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయలేదు సార్.
లిప్స్టిక్ పెట్టే కంటకి తీసుకొని రోజు ఇట్లా రుద్దుకుంటా.
పూసుకున్నాను. చందు అమేజింగ్.
నేను చూడ.
లిప్స్టిక్ వేసుకుంటా.
నువ్వు కూడా వేసుకుంటావు లిప్స్టిక్. బాదం కాయలకు మంచిగా వస్తుంది, ఎర్రగా వస్తుంది. చూసినావా? ఎవరైనా లిప్స్టిక్ వేసుకుంటే వాళ్ళు ఉంటే గిట్ట అల్లం కాయలు తీసుకొని వేసుకోరు.
అబ్బాయి అయి ఉండి నువ్వే వేసుకున్నావు, అమ్మాయిని నేను వేసుకోనా?
నేను 6th 7th చదివేటప్పుడు ఓ మెట్టెల సవ్వడి మెట్టెల సవ్వడి ఓ మేడం ఏమో ఒక పక్క అన్న తినేది, నేను కరెక్ట్ చేయగలుగుసరికి మెట్టెల సవ్వడి ఓ మెట్టెల సవ్వడి. నాగబాబు సీరియల్ కూడా చేసిన ఒకరోజు పోయి,
సీతామహాలక్ష్మి.
శ్రీరామలక్ష్మి ఆ సీరియల్ కూడా చేసిన.
సీతమల
ఇంకో చెట్టు మొలుతుంది, ఇంకా చూడు దగ్గర నుంచి చూడు, చెట్టు మొలుతుంది. ఇక కాయ ఉండగానే కాయలకెళ్ళి చెట్టు మొలుతుంది.
అందరు తోటికి
ఒకసారి గిట్లాను చైన్ గిట్లాను అన్నిట్లో కనబడుతుంది నీ చైన్. ఇలా మీదికి వెళ్ళాను గిట్లా, మీదికి వెళ్ళి అటు తీసిటాను ఆ చూడు అన్నిట్లో కనబడుతుంది మళ్ళా. ఓహో ఓహో బా మొత్తం చీకటి అయిపోయింది. బయట డోర్ తీసి చూద్దాం, మబ్బు వచ్చినట్టుంది.
అబ్బా ఓ మొత్తం డార్క్ అయిపోయింది కదా, అందుకే ఇంట్లో అంతా చీకటి ఉంది చూడ. తలుపులు లోట లోట కొట్టుకుంటున్నాయి, బట్టలు పోతున్నాయి, తడకలు అయితే ఇక అవి చెప్పనవసరం లేదు, ఇక అవి పోతూనే ఉంటాయి, మేము వేస్తూనే ఉంటాం. చెట్లు పుట్టలు అమ్మ మొత్తం ఊగుతున్నాయి. అట్లా ఉంటుంది మళ్ళీ గాలి వాన అంటే. ఇప్పుడు ఇన్ని రోజులు ఎండాకాలం గడిపినాం, ఇప్పుడు వానాకాలం పోతుంది, ఇంకా తర్వాత చలికాలం. పిడుగులు ఎత్తున్నాయి, మెరుపులు పిడుగులు వస్తున్నాయి, సంచులు పోతున్నాయి. మా సంచి మా దగ్గరికి వస్తుంది. అయ్యయ్యో ఉన్నది కాస్త ఓడింది, సర్వమంగళం పాడింది, మొత్తం పోతున్నాయి గాలికి. ఆయనతున్న నాలుగు తడకలు అంటే ఈ నాలుగు తడకలు కూడా వీక్తున్నాయి. ఎగిరి ఆట ఆడుతుంది ఒక తడక అయితే, భరతనాట్యం చేస్తుంది పందిరి మీద.
<laughs> No, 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 no.
ఒక్కొక్క తడక ఒక్కొక్క డిఫరెంట్ డ్యాన్స్ చేస్తుంది. అది ఫోక్ అనుకోండి, ఇది బ్రేక్ అనుకోండి, ఇది క్లాసికల్ డాన్సరు, అదేం వెస్ట్రన్, ఇది రాకు అది జాజ్ అన్నట్టు. ఇక ఎగిరి ఎగిరి చేస్తుంది మళ్ళా ఆ పందిరి మీద. ఇది ఎగిరి ఎగిరి చేస్తుందంటే ఖచ్చితంగా ఇది భరతనాట్యం. దిష్టి బొమ్మను పెడితే దిష్టి బొమ్మ ఘోరంగా ఆట.
చందోళ్ళ ఇంటికాడ కవర్ డ్యాన్స్ చేస్తాను.
నీ ఇంటికాడ కూడా ఇంకా డ్యాన్స్ చేస్తాను.
నా ఇంటికెళ్ళి ఎప్పుడు చేస్తాయి?
అయ్యో డ్రాయర్లు కొట్టుకుపోయినా ఉన్నాయి, అయ్యో డ్రాయర్లు కొట్టుకుపోయినా ఉన్నాయి. వంగి వంగి లేచి లేచి డ్యాన్స్ చేస్తున్నాయి తడకలు అయితే. నైస్ స్టెప్ యార్, సూపర్ సూపర్ సూపర్.
పట్టదాని కింద పడ్డాయా?
ఏదది పాము కాదు ఇది, ఇది కింద పడ్డ చెవులో వస్తుంది పురుగు. అదే ఇది ఎన్నిలీడ వర్గానికి చెందింది, అంటే వానపాముకు సంబంధించిందే, కాకపోతే కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది.
ఇన్ని చీమలు వచ్చినాయి ఎందుకు?
దాంట్లో ఏమైనా చనిపోయిందేమో.
రేపు తీయాలి, తీయాలి.
ఇట్లా వర్షాకాలం గిట్లనే వస్తాయి అన్ని పురుగులు, అందుకే కింద వండుకోండి కరెక్ట్ కాదు. మంచాల వండుకోవాలి, మంచిగా ఉండాలి బాగా. చెప్పిన కానీ చెప్పులు వేసుకోవాలి అందరూ. బయట మాత్రం వాన బాగానే పడ్డది. గోడలు బాగా పనిచేసింది. కొంచెం ఉరుసులు కొంచెం తక్కువ ఉంది కానీ గోడలకు పది నచ్చింది. ప్లాస్టింగ్ వేసుకుంటే అది పోద్ది కావచ్చు. వర్షం మాత్రం బాగానే కొట్టింది, మస్తు కొట్టింది వర్షం. నైట్ సాయంత్రం ఈవినింగ్ నుంచి స్టార్ట్ అయింది మొత్తం.
ఈ కప్పలు కప్ప మొక్కలు వేసుకొని బెక బెక అంటున్నాయి చూడు. ఈత కొడుతుంది, అవి సంబరం అనిపిస్తుంది. బర్రెలని కప్పలు రెండు ఒకటే. వర్షం పడితే మంచిగా ఈత కొడతాయి. వర్షం పడ్డప్పుడే బయటికి వెళ్తాయి ఇవి. నాకు డౌట్ ఉంది చిన్నప్పటి నుంచి, ఈ కప్పలట ఆకాశంలోకి వెళ్ళి పడతాయట, నిజమేనా? వర్షం కొడితే? కాదు, అబద్ధం. కప్పలు వర్షం పడ్డప్పుడు పొక్కల్లోకి నీళ్ళు పోతాయి కదా, ఆ పొక్కల్లో కప్పలు అన్నీ బయటకు వస్తాయట ఆ నీళ్ళు పోయినప్పుడు. అది సార్ అట్లా చెప్పిండు. కానీ కొంతమంది మొత్తం ఆకాశంలోకి వెళ్ళి పడతాయి కప్పలు, పాములు, నీరు గట్టెలు, ఆనకోగిలు అన్నీ అనేటోళ్ళు. నేను చెప్పింది కరెక్ట్. కప్పలు రాను రాను ఇంట్లోకి వచ్చేటట్టున్నాయి ఇందరు. మీ కప్ప ముఖాలారా ఇంట్లోకి వస్తారా ఏందే? మీకు కొంచెం కూడా మానం లేదా? పో నీళ్ళలో ఆడకపోరి. ఫుడ్ ఖర్చు మీద ఇంట్లోకి వస్తా అనుకుంటున్నారా? చూస్తాను నేను అట్లా మిడిగుడ్లు వేసుకొని పోనాడు. అది పోయింది, పోనాడు. మీరు పోనీ అటు వీకరి. అది మానమున్న కప్ప, మీకు మానం లేదు కావచ్చు. పో పీకరు అటు పీకరు. అది పోయిందా? పొమ్మను. ఇవి ఇక్కడ మిడిగుడ్లు వేసుకొని చూస్తున్నాయి. పోన్లే, ఎట్లా చూస్తాను? అరే పొమ్మంటే పోతలేరేందే? అది వీకింది, మీ సోపతి వీకింది మీదంటది. కొంచెం కూడా ఇజ్జత్ లేదా, మానం లేదా? నాడు పీకరు పీకరు. ఇది బబ్లికని తిన్నది కావచ్చు కదా, అట్లా వస్తుంది. అది ఎగిరెగిరి తంతుంది వెనకపోతే. గురుగురు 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 అంటున్నాయి. మళ్ళీ వాన రాదుగా, వస్తుందా? ఓకే, వీడియో ఎట్లా అనిపించింది? మంచిగా అనిపించిందా? ఇప్పటిదాకా మీరు స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much. Okay, video ఎట్లా అనిపించింది? మంచిగా అనిపించిందా? మంచిగా అనిపిస్తే గిట్ట లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే గిట్ట ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మంచిగా కలుద్దాం మళ్ళీ. Thank you so much. Bye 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 bye.